హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఈరోజు ఉడిపి హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీ అయితే చేసి చూపించబోతున్నాను. ఈ కొబ్బరి చట్నీ అయితే చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మార్నింగ్ మనం చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఏదైనా సరే ఇడ్లీ, దోశ, వడ, పునుగులు ఎందులోకైనా కానీ చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే చట్నీలకి టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లో అయితే చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత వేరుశెనగపప్పు, ఇక్కడ నేను చిన్న టీ గ్లాస్ అంతా వేరుశెనగపప్పు అయితే వేస్తున్నాను. ఈ చట్నీ నేనైతే చేసిన ఈ క్వాంటిటీ చట్నీ అయితే 5-6 అయితే ఈజీగా తినేసేయచ్చు. ఈ పల్లీలు వేసుకున్న తర్వాత ఇవి సిమ్లో పెట్టి మంచిగా మనకి దోరగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఇవి బాగా దోరగా వేగిన తర్వాత 2 స్పూన్ల వరకు పుట్నాల పప్పు, ఎండుశనగపప్పు అంటారు కదా, అవి కూడా వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి కదా, వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని ఆవాలను వేసుకొని ఆవాలు అనేది మనకి చిటపటలాడేంత వరకు వేగనిచ్చి తరువాత ఇందులో కరివేపాకు, అలాగే మనకి కారానికి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అది పచ్చిమిర్చి కారాన్ని బట్టి కూడా యాడ్ చేయండి, క్వాంటిటీని బట్టి కూడా పచ్చిమిర్చి కారం అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి కూడా చక్కగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఇవి ఇక్కడ మనకి చక్కగా వేగిపోయాయి కదా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో మనం ముందుగా వేయించుకున్న వేరుశెనగపప్పు, పుట్నాలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు వేయించుకున్నాం కదా, అవి కూడా ఈ మిక్సీ జార్లో అయితే యాడ్ చేసేద్దాము. మనము పల్లీలను అయితే ఏ బౌల్తో అయితే క్వాంటిటీ తీసుకున్నామో అదే బౌల్ తోటి పచ్చి కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో యాడ్ చేద్దాము. అలాగే చిన్న అల్లం ముక్కని పీల్ చేసేసుకొని ఆ అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. అలాగే 2 రెమ్మలంత చింతపండు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసేసి దీంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేసి ఒక్కసారి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది ఒకసారి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా ఇందులో యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని మళ్ళీ యాడ్ చేసేసి దీన్ని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ మెత్తగా గ్రైండ్ అయిన ఈ చట్నీని, కొబ్బరి చట్నీని అయితే వేరొక బౌల్లోకి తీసుకొని దీనికి తాలింపు అయితే పెట్టేసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, అలాగే 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఇవి మంచిగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని ఈ కరివేపాకు కూడా కొంచెంసేపు వేగనిద్దాము. ఈ కరివేపాకు వేగిన తర్వాత ఇందులో కొంచెం చిటికెడంతా ఇంగువను యాడ్ చేయండి. ఈ ఫ్లేవర్ అనేది ఈ కొబ్బరి చట్నీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి తాలింపు అనేది బాగా వేగిపోయింది కదా.
ఈ తాలింపుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీలు అయితే యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అంతేను, ఉడిపి హోటల్ స్టైల్లో కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి చట్నీని అన్ని రకాల టిఫిన్స్లోకి సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.